Andhra Pradesh రైతులకు ప్రభుత్వం ఒక పండుగ లాంటి శుభవార్తను తెలియజేయనుంది. ఈరోజు జరిగిన ఈ కొత్త సంవత్సరంలో జరిగిన మొదటి మీటింగ్లోనే అన్నదాత సుఖీభవ పథకాన్ని రిలీజ్ చేయాలని, ఇందులో 20,000 రూపాయలను రైతులకు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మనకి న్యూస్ పేపర్స్లో వస్తున్నాయి. కాబట్టి రైతులు, ప్రతి ఒక్క రైతు సిద్ధంగా ఉండాలి. ఈ వీడియోని కూడా లైక్ చేయాలి, మీరు షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క రైతు సోదరుణ్ణి మరియు ప్రతి ఒక్క వ్యూవర్ని నేను కోరుకుంటున్నాను. ఈ 20,000 రూపాయలు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 10,000 రూపాయలు మరియు కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయలు కలిపి టోటల్గా 20,000 ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ప్రతి ఒక్క రైతు కూడా దానికి అర్హత ఉన్న వాళ్ళు, చిన్న సన్నకారు రైతులు, 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు. సో ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.